ఏడవ తేదీన మెగా పీటీఏ సమావేశం అయిపోయిన తర్వాత ఆ డేటా అంతా కూడా మనం స్కూల్ యొక్క డైస్ కోడ్ ఉపయోగించి, పాస్వర్డ్ ఉపయోగించి స్కూల్ అటెండెన్స్ యాప్లో ఎలా నమోదు చేయాలో వీడియో ద్వారా తెలుసుకుందాం.
లాగిన్ పైన టచ్ చేయడం జరిగింది. టచ్ చేసిన తర్వాత మనం ఇలా వస్తే టిక్ మార్క్ చేసేయండి. సింపుల్ గా బ్యాక్ బటన్ టచ్ చేసేయండి. ఇలాగ ఇందులో మనకు స్క్రోల్ చేసినట్లయితే మనకు ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది పీటీఎం అని. సో ఈ పీటీఎం పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి కండక్ట్ పీటీఎం పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే conduct P T M yes or no, P T M conduct చేశారా చేయలేదా? సో ఎస్ చేసాము కాబట్టి ఎస్ అని ప్రొసీడ్ పైన క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన వెంటనే మెగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించారా, నిర్వహించారు, నిర్వహింపబడలేదు, నిర్వహించారు అని టచ్ చేసినట్లయితే మీటింగ్ జరుగు తేదీ, ఏ రోజు మనం మీటింగ్ అనేది స్టార్ట్ చేశాము. సో మనకు డిసెంబర్ ఏడు కాబట్టి డిసెంబర్ ఏడు పైన ఆటోమేటిక్గా మనకు డిసెంబర్ ఏడు క్లిక్ చేస్తే క్లిక్ చేస్తే డిసెంబర్ ఏడు అనేది మనకు ఇక్కడ వస్తుంది. ప్రారంభ సమయం మనకు ఈ ప్రారంభ సమయం అనేది తొమ్మిదిన్నర కాబట్టి తొమ్మిదిన్నర అనేది మనం ఇక్కడ ఏఎంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముగింపు సమయం ఎప్పుడు ఎన్ని గంటలకు మనం ముగించాము అంటే సుమారు మనకు ఒంటి గంట అవుతుంది. అన్ని కార్యక్రమాలు ముగించేటప్పుడు ఒంటి గంట తీసుకోవడం జరిగింది. తల్లిదండ్రులు సంరక్షకులు హాజరు. సో ఒకటవ తరగతిలో ఎంతమంది తల్లులు కానీ తండ్రులు కానీ ఎంతమంది హాజరయ్యారు? సో మన రోల్ బట్టి ఎంతమంది ఉన్నారో అంతమంది ఇక్కడ నంబర్ వేసేయండి. తల్లులు ఎంతమంది హాజరయ్యారు, అలాగే ఒకటవ తరగతి సంబంధించి తండ్రులు ఎంతమంది హాజరయ్యారు అలా ఎంటర్ చేయాలి. మరలాగా సెకండ్ రెండవ తరగతి
రెండవ తరగతి నుండి మన పాఠశాలలో ఎన్ని తరగతులు అయితే ఉన్నాయో అన్ని తరగతుల యొక్క తల్లులు ఎంతమంది హాజరయ్యారు, అలాగే తండ్రులు ఎంతమంది హాజరయ్యారు అనేది నమోదు చేయాలి.
ఉంది. అలాగే ఎస్ఎంసి సభ్యులు హాజరు, ఎస్ఎంసి సభ్యులు ఎంత ఎవరెవరు హాజరయ్యారు. సో ఎవరెవరు హాజరైతే వాళ్ళ టిక్స్ ఇలా మనం అన్ని టిక్ టిక్స్ తీసుకొని కన్ఫర్మ్ తేరా క్లిక్ చేసేయండి. తర్వాత అధికారుల హాజరు, అధికారులు ఎవరు హాజరయ్యారు. సో మనకి ఇక్కడ సెలెక్ట్ చేస్తే ఎవరైనా మనకు రాలేదు కాబట్టి అటెండెన్స్ వాళ్ళు అధికారులు వచ్చి ఒకవేళ ఫేషియల్ వాళ్ళు కానీ అక్కడ వేసినట్లయితే ఇందులో మనకి ఎనేబుల్ ఎనేబుల్ అవుతారు. తర్వాత పూర్వ విద్యార్థుల హాజరు, పూర్వ విద్యార్థులు ఎవరైనా ఉన్నారా, దాతల హాజరు, అలాగే ఇతర ఆహ్వానితుల హాజరు. నెక్స్ట్ ఆహ్వానితుల సలహాలు, సూచనలు, ఆరోపణ, అభినందన, అభిప్రాయాలు నమోదు, ఫీడ్బ్యాక్ అన్నమాట. ఎవరైతే మన పాఠశాలకు రావడం జరిగిందో వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్స్ అనేవి ఇక్కడ నేమ్, అలాగే ఆప్షన్, ఇతను అధికార, దాత లేదా అసెంబ్లీ సభ్యుడా ఏదైతే అది మనం తీసుకోవాల్సి ఉంటుంది. హోదా ఎంటర్ చేయండి, అడ్రస్ ఎంటర్ చేయండి, ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇతని అతను ఏ సలహా అయితే మనకి ఇచ్చారో ఆ సలహాని ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఇతని తాలూకా ఫీడ్బ్యాక్ అనేది మన ఇక్కడ నమోదవుతుంది. అయిపోయిన తర్వాత జరిగిన పీటీఎం మీటింగ్ యొక్క ఫోటోలు అప్లోడ్ చేయాలి.
ఫస్ట్ ఫోటో గమనించండి, తల్లిదండ్రులను పాఠశాలలోకి ఆహ్వానిస్తున్న ఫోటో అనేది ఇక్కడ కెమెరా బటన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా గ్యాలరీలో కానీ కెమెరా ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనం ప్రోగ్రామ్ అయ్యేటప్పుడు మొబైల్లో ఫోటోలు తీసుకొని ఉంచుకోండి. సో గ్యాలరీ ద్వారా వెళ్ళి దాన్ని మనం అప్లోడ్ చేసే అవకాశం ఉంది. తదుపరి తల్లిదండ్రుల ఉపాధ్యాయుల పరస్పర చర్చల ఫోటో డిస్కషన్ అయ్యేటప్పుడు ఆ ఫోటో తీసి మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అలాగే పీటీఎం సభ వేదికపై తల్లిదండ్రులు మాట్లాడుతున్నటువంటి ఫోటో అనేది సబ్మిట్ చేయవలసి ఉంటుంది. పీటీఎం సమావేశ ఎస్ఎంసి హెచ్ఎం తల్లిదండ్రుల గ్రూప్ ఫోటో అనేది ఎంటర్ చేయాలి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటలు, బహుమతులు తదితర కార్యక్రమాల ఫోటో అనేది ఇక్కడ ఎంటర్ ఎంటర్ చేయాలి. అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం చేస్తున్న ఫోటో అనేది కూడా ఇక్కడ మనం ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి సబ్మిట్ బటన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే కంప్లీట్గా ఈ డేటా అంతా కూడా మనం మనం సబ్మిట్ చేసిన వాళ్ళం అవుతాము. సో ఈ విధంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. Thank you.